హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ పంచకం తాగుతుంటే ఆ కోళ్ళాగా వీర్య బిందులు మరి ఆ పంచకం లోపలికి వెళ్ళి పోయి ఆ తల్లి అపురూప దేవి కడుపు లోపల పడ్డాయి. ఓ తల్లులారా, పరమాత్ముడు ఏమనుకున్నాడు, ఓ బిడ్డ ఆవుకేస సంతానం నీ కడుపు లోపల మరి బస్సు అన్నాయి పుట్టేది ఉన్నదా అని దీవించి దివనార్తి పెట్టిండు భగవంతుడు. ఆ వీర్యబిందులు కడుపు లోపల ఓంగన ఉరుములు ఉరిమినట్టు మెరుపులు మెరిసినట్టు కడుపు లోపల బస్సు అన్న మొలికెత్తిండు. బట్టంత బస్సు అయింది, బాలంత రూపైంది. ఆడికెళ్ళి బాలారా ఏడవతా ఉన్నారే, ఆడికెళ్ళి బాలారా ఏడవతా ఉన్నారా.
ఆడికెళ్ళి బాలారా ఎడబోతా ఉన్నది.
అడవి లోపల పోతుంటే బట్టంత బస్సు అయింది, బాలంత రూపైంది, రేకుల గుల్లంత ఎలా ఏర్పడుతున్నదమ్మా. తొమ్మిది గడియల తోకనాయ గర్భం మినమిన కాలాస నికటమాయ గర్భము ఆగో సనపును పరవెక్కి సభ కట్టు వదలాయనమ్మా. తొమ్మిది గడియల మరి ఆ తల్లికి అడవి అద్దోన పడివి లోపల అయ్యో అందమైన బసవన్న బసవన్నకు జన్మానిచ్చే
అందమైన బసవన్న బసవన్న జన్మానిచ్చే.
ఆ అపురూప సుందరదేవి అడవి లోపల ఆ అందమైన బసవన్నకు జన్మనిచ్చింది అపురూప సుందరి. ఆ మూడు గడియలు మూర్ఛలొరిగింది. ఆ ముర్రారని కొల్లాగే మరి తల్లి పక్కన వండుకుని వచ్చింది. అప్పుడు తల్లికి తెలివి వచ్చింది, నా కడుపు లోపల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినని పక్క లోపల చూడంగా ఆగో కోల్లాగా పుట్టింది. భగవంతా నా కడుపు లోపల కొడుకన్న బిడ్డన పుడతాను అనుకున్నా కానీ నా కడుపు లోపల కోల్లాగా పుట్టే ఈ కోల్లాగను పట్టుకొని ఏ ఊరికన్నా పోతే మరి ఏమంటారు, లోకం పంచపేరు మన పెడతారు. నా బతుకు ఎందుకు, తల్లిలేని బిడ్డను తల్లిలేని బిడ్డను, ఇక నా ప్రాణం పోవాలి, ముందుగా ఈ కోల్లాగను చంపుతా, ఆ తర్వాత నా ప్రాణం తీసుకుంటానని కోల్లాగ మెడక మీద కాలు పెట్టి గొంతు దొక్కి చంపుతానని ఎప్పుడు మోపి ఎత్తున్నదో కైలాసం కదిలింది. వైకుంఠం వల్ల నాడు నాగలోకం నాట్యం చేసి భూలోకం బుక్కటిల్లి సుక్కలన్నీ బెక్కటిల్లి సూర్యుడు ఎండి కొండ కైలాస బతికి మాల్యం అందింది. నా బిడ్డ నీ కడుపు లోపల కోలాను ఓడి కట్టింది నేనే కాబట్టి నా బిడ్డ నీ ప్రాణం అయితే పోదు, నీకు కొన్ని రోజులు కష్టము, నీ బస్వన్ను నీ కోల్లాగను మనిషి రూపం చేసి వస్తానా అని ఒక గొల్లత దేశం కట్టుకొని ఆ కంచు మేకలు తయారు చేసుకొని కర్రో కుయ్య అనుకుంటా కర్రో కుయోని హన్ని ఎక్కడిని గొల్లోని రాపెట్ట కుర్రోని రా, అరే డర్రో కుయోని హన్ని ఎక్కడిని గొల్లోని రాపెట్ట కుర్రోని రా, మందకాడ నేను ఉంటే మళ్ళీ ఒక్క తిండి కాడా, మందకాడ నేను ఉంటే మళ్ళీ ఒక్క తిండి కాడా, కట్టబండ పోతే కాపు తాపు లేకపాయే, మందకాడ నీళ్ళు ఉంటే మళ్ళీ ఒక దిక్కుకాడ కన్నపొర నీళ్ళు పోతే కాపు తాపు లేకపోయే.
మందకాడ నేను ఉంటే మళ్ళీ ఒక్కరింటి కాడ, మందకాడ నేను ఉంటే మళ్ళీ ఒక్కరింటి కాడ, అక్కడ నీళ్ళు పోతే కాపు తాపు లేకపోయే.
గొల్లత విగ్రహం కట్టుకొని పుట్టు పుట్టు అంటే అపురూప సుందరి దేవి ముందర వచ్చింది. ఆగో ఆ బాగు బిడ్డ ఎందుకు కొరకు కోలాగా ప్రాణం తీస్తాను అన్నాడు.
ఆ
అయ్యా నా ప్రాణం పోవాలి, ఎందుకు అంటే నా కడుపు లోపల ఒక మనిషి కడుపు లోపల కోలాగా పుట్టినట్టు లోకమాతం అయిపోతారు.
ఆ
వాళ్ళు ఎట్లు ఇయ్యాల కోలాకు బసవన్నకు ఆ అందుకొరకే ప్రాణం తీస్తాన్నా, ఆ ప్రాణం తీసి తర్వాత నా ప్రాణం తీసుకుంటానని ఎప్పుడు దండం పెట్టాను.
ఆ ఆ
మనిషికి సావు పరిష్కారం కాదు బిడ్డ. నీ కోళ్ళాగు పుట్టినని బాధపడకు, నీ కోళ్ళాగు నా దగ్గర మేకలు ఉన్నాయి, మేకల పాలు వెండిపోతా గాని నేను రాంగ సర్రే బుల్రే నాకు చల్లగా జ్వరం వచ్చింది. ఆగో నువ్వు నా మేకలా కూడా చెవు నేర్పుకొచ్చినట్టయితే అడవి లోపల జగం ఒక రాయికి రాయి కొట్టి అగ్గి కాలేసి మరి ఆపుల్లో ఇప్పుడు దగ్గరేసి మరి అటువంటి ఒక నెగడు పెట్టి నెగడు కాగుతా, తర్వాత నీ పాలు వెండి పోతానని చెప్పి మా మాట మాట కలిపి ఆ బిడ్డను మేకలు కొట్టుకొని పొమ్మనంగానే నమ్మింది, కొట్టుకొని పోతున్న మేకల. ఆగో మరి అటువంటి లోకాల శంకరుడు ఆ పిల్ల వచ్చే వరకల్లా ఈ బసవన్నను ఉటమార్చి అందమైన పిల్లగాని ఎత్తనని పిల్లకడి ఆపా కొట్టి గోరడు బండారు పెట్టి ఆగో కోలాగ మీద ఎప్పుడు కొట్టిండో కోలాగ మత మతాన మాయమే అందమైన బాలుడు రామ రామ.
అందమైన బాలుడు
అయ్యో అందమైన బాలుడు రామ రామ.
అందమైన బాలుడు బాలుడంతా ఉంటే
బాలుడు అందమైన బాలుడు తయారై పుట్టు పుట్టు అంటే 3 నెలల పిల్లగాడు పుట్టిండు. ఆ పిల్లగాని పేరు పెడతానని పిల్లగాని పేరు ఆ గోవుకు పుట్టే సంతానం. మరి అటువంటి మనిషి కడుపులో పుట్టింది కాబట్టి ఆ పిల్లగాని పేరు ఆ గోసేల మారదని పేరు పెట్టిండు ఆ శంకరుండు. ఎడవ చేతి మీద సుక్కబొట్టు ఏమంట పడిసిండు, గోవు కడుపులో పుట్టే సంతానం కాబట్టి నీ కడుపులో కూడా పుట్టిందని గోసేల మారదని ఎడవ చేతి మీద రాసిండు. రాసి రాగి పత్రం రచ్చలు కొట్టిన బిడ్డ వచ్చును నెవలు కాదు, ఎందుకుండ కైలాసపతిని లోకాల శంకరుని వచ్చి నీ కోలాని పొడమార్చి మరి పిల్లగాన్ని చేసిపోతాను అని రాగి పత్రం మెడ లోపలేసి ఎప్పుడు ఎండుకొండకు ఎరుకున్నాడో శంకరుడి సంగతి ఆ చోట ఉన్నది. ఆగో ఆ శంకరుడు పోయినాక అరగంట సేపు మత మతన మేకలన్నీ మాయమైపోయాయి. అరే మేకలు మాయమైపోయినా అని బిడ్డ ఉరికత్తంది దేవి. ఓ బసవన్న చూస్తే బసవన్న ఎక్కడా కనబడతలేడు. ఓ యమలారా, అల్లంత దూరాన్ని ఒక చెట్టు కింద 3 నెలల పిల్లగాడు ఏడతాడు. ఈ పిల్లగాడు ఎవరు కావచ్చు అనుకుని పోయేవారి కింద మెడలో ఒక రాగి పత్రం కనబడ్డది. ఆ రాగి పత్రం చదువుకున్నది. అచ్చునోని శంకరుని బిడ్డ, నీ కొల్లాని పొడమర్చి కొడుకుని వేసిపోతానా, పిల్లగాని పేరు పెట్టిపోతానా, మరి గోవు పుట్టే సంతానం నీ కడుపు లోపల పుట్టింది కాబట్టి నీ కొడుకు పేరు గోసెల మారదని ఎడవ చేతి మీద రాసి ఉన్నది. అప్పుడు ఆ కొడుకని నమ్మింది కొడుకుని ఎత్తుకొని, ఆగో కొడుక, ఇక నేను ఏ రాజ్యం అన్న పోతా, ఏ దేశం అన్న పోతా, సత్యాన్ని నాకు కొడుకు పుట్టిన భగవంతుని వరాలు నువ్వు పుట్టిన కాబట్టి నాకు ఏ బాధ లేదనుకుని మా ధైర్యం తెచ్చుకున్నది తల్లి.
ఆ కొడుకును ఎత్తుకొని రామ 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 రామన్న రామ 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 రామన్న రామ అడికెళ్ళి బాలారా ఎడబోతారమ్మా ఎకరాని కొండారు రామన్న రామ ఎకరానే కొండారు ఎక్కిపోతారమ్మా. అరే పిల్లగాన్ని పట్టుకొని తాను వచ్చే తొమ్మ లోపల అది అరుణాచల పట్టణము. అరుణాచల పట్టణాన్ని పరిపాలన చేస్తాడు కరుణశీల మహారాజు. కరుణశీల మహారాజు స్వామి రాశమంద సవ లక్షమంద దేవదేవుని మంద దేవుని ఆవుల మంద ఆగో గొడ్ల కొట్టం బేటికి తాను రావచ్చే. ఊరవతల ఉన్న గొడ్ల కొట్టం కాడికి వచ్చింది. గొడ్ల కొట్టం కాడికి వచ్చే వరకు తాలిసి పొద్దు గోకింది. ఈ పిల్లగాన్ని పట్టుకొని ఊళ్ళో పోతే దొంగ దొర కొడుతున్నో తిడతానని చెప్పి గొడ్ల కొట్టం కాడ సూరు కింద ఆవులకేసి అరిగడ్డి పక్క లోపల వేసుకొని ఆ కొడుకును పక్కన వండబెట్టుకొని ఆ తల్లి సూరు కింద వండుకున్నది. అరే ఈ తల్లి సంగతి మరి గొడ్ల కొట్టం కాడ ఉండని కానీ అదే కరుణశీల మహారాజు గుర్రం వేసుకొని రోజు ఒక్కసారి గొడ్ల కొట్టం కాడికి వచ్చి గొడ్ల చూసుకొని పోతాడట. గుర్రం వేసుకొని గొడ్ల కొట్టం కాడికి రావంగానే ఆహా ఆ ఊరి కింద బాణాలు కళ్ళతో చూసే గొడ్ల కొట్టం కాడ సూరు కింద వండుకున్న అపురూప సుందరి దేవుని చూసిండు. ఎవరో కావచ్చు అనుకోని వచ్చి చూడంగానే అందమైన బాలారా బాలగలవాడ,
అందమైన బాలారా బాలగల్లవాడే,
అందమైన బాలారా బాలగలవాడ.
అందమైన బాలారా బాలగల్లవాడే.
ఆ బాలను చూసిండు. ఇంత అందగత్తే ఇక్కడ ఉన్నదా? అయినా నేను ఏమైనా పెళ్లి చేసుకుంటాను మొదటి తొలిసూపులోనే ప్రేమించినట్టు చేసింది. ఆగు అప్పుడు అటువంటి ఒక ఇక్కడ లేదు తెలుగు పెడతాను ఆ లింగాల సెల్ల నోట్లో పెట్టి ఆ పక్క లోపల ఉన్న పిల్లగాన్ని కానలేక గుర్ర మీద తీసుకొని ఇంటికి వచ్చి నోట్ల లింగాల సెల్ల తీసి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోమంటే, అయ్యా నీ పేరేం పేరు కానీ నాకు కొడుకున్నాడు, గొడ్డ కొట్టం కాడ పక్క లోపల ఉన్న కొడుకును ఆడకి ఎత్తుకొని వచ్చాను కానీ నేను తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటా, కానీ నా కొడుకు తీసుకురా, కొడుకు తీసుకుంటే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. సరే అన్నాడు. అప్పుడు కర్ణశీల మహారాజు ఆగో తెల్ల తెల్లవారంగా ఇక నేను పోతానా అని ఆ రాజు సంగతి అచోట ఉండని తెల్ల తెల్లవారంగా తెల్లగోళ్ళు గుయ్యంగా మరి ఆ గొడ్లగాస పోయిడు మల్లన్న గొల్లల మల్లన్న గొడ్ల కొట్టం కాడికి వచ్చే వరకు పిల్లగాడు కేవంట కేవ పెడతాను. పెండకాడ తీసి గొడ్లకు మాతేసిపోతాను. గొల్లమల్లయ్య వస్తే ఆ సూరు కింద పిల్లగాడు కేవ కూత పెడితే అయ్యో యువత లంజాయి కన్నదా లౌకాయి పెంచిందా, మరి లేకపోతే ఈ తల్లిని కన్న తల్లికి ఏమన్నా బాధ వచ్చి ఇక్కడ కనిపారేసిపోయినా అని చెప్పి పిల్లగాన్ని ఎత్తుకోనడు. ఏమనుకున్నాడు, మా కడుపు లోపల పిల్లగాడు లేడు, కొడుకులు లేని ప్రేమకు మరి కొడుకు లెక్క సాదుకుంటానని ఆ పిల్లగాన్ని ఎత్తుకొని భార్య గొల్ల మల్లవ బయటకు వచ్చిండు. బామ్మ మల్లవ ఈ పిల్లగాన్ని మన కడుపు లోపల పుట్టిన కన్న కొడుకు చదువుకోవాలి, గుడ్ల కొట్టం కాడ దొరికింది పిల్లగాడు ఉన్నది. అప్పుడు భార్య భర్తలు అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా కలిసి వచ్చే కాలం ఉంటే మరి నడిచచ్చే కొడుకు పుడతాడట. ఇది మనకు దేవుడిచ్చిన ప్రసాదం నాదో అని ఆ పిల్లగాన్ని పట్టుకొని ఆ మరి అటువంటి ఏడుకమ్మల గుడిసె లోపల రామ రామ కోదంట రామ కోదంట రామ ఆ పిల్లగాన్ని రామ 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 ఇంత ఇంత బాలుడు ఇంత ఇంత పిల్లగాడు 21 దినం పిల్లగాడు అయినాక ఆగో పిల్లగాని పేరు పెడతామని వాళ్ళకు దొరికిన కాంచె 21 దినం నాడు పేరు పెడతామన్నారమ్మా. గొడ్ల కొట్టవు కాడ పిల్లగాడు దొరికింది కాబట్టి ఆ పిల్లగాని పేరు వాళ్ళకు చదువు శాస్త్రం. పిల్లగాని పేరు గోగుల గోపన్న అని పేరు పెట్టింది. గోగుల గోపన్న అని పేరు పెట్టింది ఆ తల్లిదండ్రులు. ఇంత ఇంత పిల్లగాడు పెరిగి పెద్దలు అవుతాడు. ఒక ఏడాది పిల్లగాడు అయిండు. ఏడాది ఉన్న ఏడాది 2 2 2 4 4 1 ఆడంగా పాడంగా 5 ఏళ్ళ పిల్లగాడు కానీ పిల్లగాన్ని తీసుకొని పోయి చదివే బల్లం వేస్తే సారు చెప్పిన మాట చక్కగా వింటాడు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకున్నాడు, భగవంతు ప్రసాదం. ఆ పిల్లగాడు ఇంత ఇంత 7 ఏళ్ళు అయిండు. 7 3 10, 10 2 12. అట్లా పిల్లగాడు పెరుగుతున్నాడు. ఒకనాడు ఆ బోయుడు మల్లమ్మ గొడ్ల గాయంగా ఆ గొడ్ల మంద లోపల ఒక ఆవి ఇంది. ఆ ఆవు ఇంతే ఆ ఆవు పాలు విండు జున్నువాలు. ఆ గొల్ల మల్లయ్య జున్నువాలు విండి జున్ను కాజేసి కొడకాయ వాళ్ళ రాజుకు మరి కరుణశీల మహారాజుకు జున్ను అంటే బాగా ఇష్టం. మరి ఈ జున్ను పట్టుకొని పోయి ఆగో మరి ఆ రాజుకి ఇచ్చిరమ్మా అని ఆగో అటువంటి పిల్లగాని చేతుల మరి ఆ జున్ను పెట్టి ఇచ్చిరమ్మనంగానే ఆ పిల్లగాడు ఆ జున్ను పట్టుకొని ఆగో లోగిళ్ళ బేటికి రాజు లోగిళ్ళకి వచ్చిండు. మాయమ్మో భుజాన కావడి పెట్టుకుని ఆ జున్ను పట్టుకొని వచ్చేవరకల్లా రాజు ఏడేడు మెడలు ఎక్కిండు. ఆ మెడల మీద రాజు ఉన్నాడు. అమ్మా నేను ఆ గొల్లమల్లయ్య కొడుకును వచ్చినా మరి మా తండ్రి జున్ను పంపిండు, ఆవుల జున్ను తీసుకోమని చెప్పి ఎడమ చేత మరి ఆ భుజం మీద కావడి తీసి ఆ తల్లికి ఏమైండు. ఆ తల్లి ఎవరు కాదు, అలా ఇంటి లోపల ఉన్నది కొడుకు కొరకు చూస్తుంది, కొడుకును దొరికితే తీసుకొస్తానని అన్నదా. తెల్లారినాక కరుణశీల మహారాజు పోతే ఆ పిల్లగాడు దొరకలేదు. దొరకపోతే నీ కొడుకు దొరకలేదమ్మని అంటే నా కొడుకు దొరికినాకనే పెళ్లి చేసుకుంటానని అన్నాక అదే ఆ బందికా లోపల బంధించిండు, నా దగ్గర ఉండాలని అన్నాడు. ఆనాడు ఆ తలుపు తీయంగానే ఈ పిల్లగాన్ని చూసింది, లెవెలో కావచ్చు అనుకోని జున్ను చేతులు పట్టుకొని తీసుకుంటాడు. సమయం లోపల ఎడమ చేతి పట్టి ఆ జున్ను పోతంటే ఎడమ చేతి మీద గోసెల మారా రాతున్నది. ఆ ఒకప్పుడు కొడుకును ఏర్పాటు చేసింది తల్లి.
గిదగిదవరికి వచ్చే కన్న తల్లి,
వచ్చే కన్న తల్లి,
కన్న కొడుకును చూసే ఓ దేవుడా, నా కొడుకరార కన్న కొడుక కోమారా,
కన్న కొడుకును చూసే ఓ దేవుడా, కొడుకరార కన్న కొడుక కుమారా,
నేను కన్న కొడుక ఊరా కోమారా,
నేను కన్న కొడుక ఊరా కుమారా,
ఇన్ని రోజుల బట్టి నా కొడుక,
ఇన్ని రోజుల బట్టి నా కొడుక.
కొడుక నువ్వు ఎక్కడున్నావురా కొడుక, ఏ తల్లి నిన్ను సాధిందిరా కొడుక, ఏ తల్లి నీకు పాలు పోసింది, ఏ తల్లి నిన్ను పెంచి పెద్ద చేసిందా అని అరగంట సేపు కొడుకు మీద పడి ఏడవంగా 12 ఏళ్ల పిల్లగాడు ఏమన్నాడు, అమ్మా నేను నీ కొడుకునెట్లయితా, గొల్లల ఇంటికాడ గొల్ల మల్లవ్వ గొల్ల మల్లయ్య నన్ను సాదుకుంటున్నారు, నన్ను పెంచుకుంటున్నారు అని మాట వలకంగా అవో మాల మీద రాజు కళ్ళ చూసిండ్రు. వీళ్ళు తండ్రి తల్లిండు కొడుకేంది ఈ సంగతి ఏందో గొల్ల మల్లయ్యని అడుగుతున్నా, గొల్ల మల్లయ్యని వినిపించిండు. ఒరే మల్లయ్య, ఈ పిల్లగాడు ఎవ్వలరా అంటే, అయ్యా నీ ఆవుల కొట్టం కాడికి ఒకనాడు దినవందు తెల్లారంగా నేను పోయినందుకు ఆవుల కొట్టం లోపల పిల్లగాడు దొరికిండు, నేను దాదుకుంటున్న గొల్లల్లో పిల్లగాడు నా ఇంటి లోపల పెరుగుతున్నడా అని ఆ గొల్లల ఇంటికాడ పెరుగుతున్నాడు, గోవుల గోపన్న అని నేను పేరు పెట్టుకున్నా. ఈ పిల్లగాడు ఎవరో నాకు తెలియదు అనటల్లకు నిజమే ఉన్నదాని ఆనాడు దినవందు అరుణశీలపురి పట్నం లోపల కర్ణశీల మహారాజు అపురూపదేవి చెప్పిన మాట నమ్మిండు. అలనాటి కాలం లోపల నేను ఎత్తుక రావంగా ఈ పొలగాన్ని చూడకుండా దీన్ని ఎత్తుకొచ్చిన దీని కొడుకే ఇది సత్యవంతురాలు సమాన తిరులాలు అని తప్పలేదు, పనికి మొక్కలేదు, కల లోపల కల తప్పలేదు, ఆవుకు లేక కలిసింది లేక కావు కలిసింది, ఆ ఉన్న కట్టం లేని కట్టం అంతా చెప్పుకొని నీ రాజ్యం ఎక్కడ నీ దేశం ఎక్కడ, అవ ఈ కొడుకు కనుక నీవు సత్యంగా నువ్వు అన్నావు కాబట్టి నిన్ను నేను పెళ్లి చేసుకొని ఈ కొడుకు నువ్వు నేను ముగ్గురం కలిసి ఉందావా అని అవ రాజ్యాన రాదు అరుణశీల రాదు మాట వలికిండు. ఓ తల్లులారా,
అప్పుడు ఆ పిల్లగాడు అన్నాడు, అమ్మా నువ్వు గింతెత్తు కొడుకునున్నా ఇవాళ నువ్వు పెళ్లి చేసుకుంటున్నావే, మరి నేనే వల్ల పుట్టినావు అన్నాడు. నేను భగవంతుని వరాన పుట్టిన కొడుకు అని చెప్పి
కొడుక లోకాల శంకరుని వరానంటే నేను దూపల కాగలేక ఆవు పంచకాన్ని తాగినందుకు ఆవుకాయ సంతాన ఫలం కోళ్ళాగా నువ్వు నా కడుపు లోపల కోళ్ళగాయ మొలకాయ మోల్సిన ఓలే సాక్షాత్తు శంకరుడే చేర వచ్చిండు. నన్ను మేకల బొమ్మ అని నిన్ను కనుక నేను కోళ్ళాయని మాయ వేసి కొడుకును తయారు చేసి నా చేతి లోపల పెట్టిండు.
అమ్మా
అవ ఎందరి మైమలు దొరికినా యమలవాడు రాజన్న మైమలు ఎవరికి దొరకాయి. గుడ్డెంతరం పెడత తిరుగుదా అన్నారు. నారు పోసినోడు నీరు పోసిండు, నీరు పోసినోడు అక్కడ నాకు నారు పోసిండు, ఇక్కడ కోటరు ఇచ్చినోడు వాటర్ ఇచ్చినట్టు అక్కడ స్టప్ ఎవరినాడ తెచ్చుకొని కొడుకాయలు కొంచెం ఆగుతా మందు వస్తారు, మీరు బాధపడకుండా అని ఆ శంకరుని దీవెన ప్రకారం నువ్వు నా కడుపు లోపల కొడుకు అయి పుట్టినవు కొడుకా అని అదెల్ల పప్పది పట్టిన వాళ్ళ కొడుకు ఆనాడు 12 ఏళ్ల పిల్లగాడు అమ్మా నాకు రూపం ఇచ్చిన దానివి, కోయిలాగా రూపం మాయమై ఏ జన్మ లోపల ఏ పుణ్యం చేసుకున్నానో ఇవాళ నరమానవున్నయిందంటే నీకు తల్లి అనే పిలిపించుకునే భాగ్యం కలిగింది.
చెప్పు ఏ
ఆమె నాకు తండ్రి లేకున్నా నాకు తండ్రి భాగ్యం కూడా దొరికింది. ఆనాడు దినమందు రాజ్యం లోపల అగో పొద్దుగిన కాలం నుంచి జరిగిన చరిత్ర అంతా అపురూప సుందరిదేవి ఆగో భర్తను కూర్చుండబెట్టుకొని ఇక భర్త అన్న ప్రేమ లోపల నేనుంటా. కొడుక నిన్ను కనుకనేమి భగవంతుడు పెట్టిన పేరు ఆ గోసేల మహారాజు గొల్లులు పెట్టుకున్నది గోగుల గోపన్న అని. ఆగో కన్న కొడుకు దారానికి నల్ల ఊసలు దిగేసినట్టు ఒక్కొక్క ముచ్చట అపురూప సుందరిదేవి కొడుకు చెప్పిందో.
అప్పుడు పిల్లగాడు కోసేల మహారాజు అనుకున్నాడే, నా మేనమామలు ఇవ్వాలి నీకు ఇంత కట్టబెట్టిండ్రా అమ్మ, నా అత్తమ్మలు నిన్ను ఇంత కట్టబెట్టిండ్రా, వాళ్ళు ఎక్కడ వాయే? అత్తల మీద మామల్ని ఎత్తా, మామల మీద అత్తల్ని ఎత్తా, ఆరు మా దెబ్బలు కొట్టకపోతే నా పేరు గోసేల మహారాజు కాదా అని ఆ తల్లిదండ్రులు కోలుకొని ఆడికెళ్ళి బాలుడు బాలుడు బయలుదేరేనా,
అత్తమ్మలు దగ్గరికి వచ్చింది.
అడిగల్లి బాలుడు బాలుడు బయలుదేరా,
ఉప్పిచ్చి గుర్రంలో గుర్రమతారెక్కేనా,
గుప్పిచ్చి గుర్రములో గుర్రముల్లా ఎక్కేనా,
మరో తన్ను నన్నేనా కొరడ దెబ్బలు కొట్టేనా.
మరో కన్నులు అల్లేనా, పోతా ఉన్నది.
ఇక్కడికి దగ్గర రాను రాను కుంతాలగిరి నగరం వచ్చాడు. అమ్మాని అన్నగా లేరన్న వరకల్లా అన్నగాళ్ళు చూసింది ఇల్లు నాలుగల్లా నేను అరే మేనమామలారా, అరే మామగా పెద్ద మామలు సూర్యకాంతరాజువా,
మేమే అరే మనమేరా. అరే మామ అంటాను ఎవరిదిరా నువ్వు?
నేను మీ అల్లుని,
మా కరుడాడు ఎవరు లేడే లేడు.
మీకు చెల్లి ఉండాలి కదరా, సచ్చిందా?
అది ఎన్నడో సచ్చిందిరా, అది ఎన్నడో సచ్చింది.
ఆగో సావలేదు సావలేదు మామో మామా, మీ చెల్లెను మీరు ఆనాడు కొట్టి తిట్టి ఎల్లగొడితే మీ యొక్క మరి తల్లి మా తల్లిని కాపాడింది.
ఏ మనకాడ చెల్లున్నారా?
ఆగో నా తల్లి బతికే ఉన్నది భగవంతుని వరాన్ని నేను పుట్టినా మీ తోడ పుట్టిన శరణు కింది బాధ పెడతారా అని మామాలను అందుకుంటా ఉన్నాడు.
ఏ అయ్యో రామ రామ రామ
హరహర మధ్య కుమారరాజు, ఏమి మామాలను
అరుణ మదే మహారాజా. చాల్బాయి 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 చాల్బాయి.
కూడా నవ్వుతారా?
అల్లుడా
లేదా?
అయ్యా తలంటాయన బాంచం
అయిందిరా, చెప్పగలదురా.
మొత్తం మా పెళ్ళాలే.
మా పెళ్ళాలది
అబ్బా మీరిద్దరు చెరొక పిల్ల చేసారటగా,
ఏ
పిల్లలు చేసిన కాదా, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టిరు, ఆడుకో
ఏ మనిషిరా నువ్వు?
నీ చెరో బిడ్డనా?
బిడ్డ నాకు బిడ్డ.
వందనా చందనా వాణి
వందనా చందన రివిట్.
రివిట్
రివిట్ రివిట్ రివిట్ అసలు బిడ్డలు కన్నాను నేను.
సరే, నీ పిల్లలు వీళ్ళు ఒకసారి మన పిల్లని
ఆవో
అరే అన్న, అరే నువ్వు పెద్ద నచ్చినావు కదా, నువ్వు పెద్దని.
పెద్దోడు మన పిల్లలు ఎదురు
ఏ మన పెళ్ళం కాదు.
ఇద్దరు పత్రులు వేసుకో, ఇద్దరు పత్రులు వేసుకో.
నాకు ఒక్కరికి అది లేదు. ఆవో
పిలు పిలు.
అన్న నీ పిల్లని పిలువు ఒకసారి.
సూర్యకాంత
అబ్బో నాకు భయం అవుతుంది రా.
అరే మీరు ఏదో నేను పెట్టుపడరా.
నేను పిలువ.
ఓ అత్తమ్మా
ఆగు నువ్వు సైజ్ ఆగు, ఏ ఆగు నువ్వు సైజ్ ఆగు
ఆగో
ఎప్పుడురా మరి?
ఆగు. ఏ సూర్యప్రభ,
ఏ చంద్రి,
ఎవర్రా పాడకావు దేనికావు దెంగైనా
ఏ మనిషి నువ్వు మొగల
మా వాళ్ళు లేరు, మా పడికి రాపోయి.
ఆగు.
ఏమైనా మొగల గడియలు పెట్టావానే కానీ ఏ అరిగోస కాదు మాకు పొద్దు కాక మొదలుపెట్టి ఇప్పటి రాక గోస.
ఎట్లా వెళ్తారు మా మీరు? ఎట్లా వెళ్తారు? పొద్దున్న మొదటి వరకు కొడతలేదు.
ఇక దావి ఒకసారి బయటకెళ్ళు,
మనకి ఎవరు కావచ్చు?
మనకు అల్లు వచ్చింది
మన అల్లుడు వచ్చింది దా, మన అల్లుడు పూల పనులు పెడతారు దా.
ఇక మాకు వరపూజ అయింది, నీకు పూల పనులు పెడతారు.
ఆహా, ఎవరు వచ్చి మంచి గట్టలేనా?
ఏ నల్లమొక్కదానా ఏం మాటలేదు, నాడు బయటకెళ్ళు.
కాదు, పూల పనులు వరపూజ అంటే పొలగాళ్ళు ఎదిగిరు కదా, ఆడి పొరగాళ్ళు ఉండరు అంటే మగ పొరగాళ్ళు వస్తారు.
కాదు నీకే
ఆహా
గట్టిగా అంటే ఉన్నోళ్ళే నాడంట, వాళ్ళకేంది మస్తున్నాయి
కదా ఉన్నోళ్ళేనా? ఉన్నోళ్ళ
మస్తు
కదా.
గాల కాదు మన పూర్వం నీకేనట.
బాగు నాకా? నేను మళ్ళీ మానవైన పోతా. అయితే నేను ఎడి చేసి రావాలంటారా?
అయితే ఏ ఖచ్చితంగా రావాలి
అయితే అత్తకు నచ్చిన అల్లుడైతేనే ఏ ఇంట్లోనైనా సుఖపడుతుంది.
అవును,
అది లెక్క
అత్తకు నచ్చని అల్లుడైతే వెళ్ళిపోయే కారం వేసి పంపిస్తుంది.
మూడే రోజులు కదా.
మూడే రోజులలో పీకుతాడు.
దా దా దా.
కాతమే.
నీ ఎవరు కావచ్చు అయ్యా, నేను పోతానని ఏ వెళ్ళి పోతానన్నది. చిట్టా పట్టా చినుకులకు ఎడది నౌరా రాత్రి నువ్వు ఎడవ నౌరా
ఎడది నవరా రాత్రి నువ్వు ఎడవ నవరా రాత్రి,
ఎడది నౌరా రాత్రి నువ్వు ఎడవ నౌరా రాత్రి
ఎడది నవరా రాత్రి నువ్వు ఎడవ నవరా రాత్రి,
చిట్టా పట్టా చినుకులకు ఎడది నౌరా రాత్రి నువ్వు ఎడవ నౌరా రాత్రి.
నువ్వు ఎడది నవరా రాత్రి నువ్వు ఎడవ నవరా రాత్రి,
ఆ తోడల్ని ఆడవైందే రాత్రి, చూడవైందే రాత్రి,
రాత్రి
అరవైందే రాత్రి నేను ఇరవైందే రాత్రి
అడవైనే రాత్రి నేను ఇడవైనే రాత్రి.
నేను నిన్నే నమ్మి వచ్చిన దాన్ని అగజయ్యకాబా చూడు ఎట్లా చూస్తాడు. అగో కట్ల పాము పొక్కల పాము చూసి చూస్తాడు.
కట్టబావు కట్టబావు.
కట్ల పాము చూసినట్టు చూస్తాడు. అవి చూడు బొద్దిగిల కాంతలు అదే చూడు.
ఏయ్
నువ్వు ఎడది నవ్వురా రాత్రి నువ్వు ఎడవ నవ్వురా రాత్రి.
ఓ అల్లుడా, ఇదే మీ పంట, ఇగో ఇదే, ఇగో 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 ఇదే పని.
ఇట్లయితానా ఈ పిచ్చి ముండలు ఎక్కడ వరకు వచ్చారే?
అగో
ఇది మన పెద్దపల్లి బ్రిడ్జ్ కింద.
ఇది పైప్ లైన్ వచ్చిందిగా
కొనుకొచ్చారా? పాలపురం
పాలమూరు.
మేము పైప్ లైన్ లేస్తే వీళ్ళు సిమెంట్ చంద్రబాబు ఆయనలో వీళ్ళు గద్దెలు పోయి వచ్చింది,
ఆడ కలిసి
ఆడ కనెక్షన్ కలిసింది. వీళ్ళు నీళ్ళకి వచ్చిర్రు నా బోదర్ కాడికి.
కదా బాబా.
నీళ్ళకి వస్తే నేను నీళ్లు ముంచుకొని పోవద్దా, వీళ్ళు నేను మోటార్ వస్తుడు, వీళ్ళు నీళ్లు ముంచుకున్నారు. నేను మోటార్ నేను వచ్చేసి వీళ్ళు
ఓ అత్తమ్మ, నీ ఆడబిడ్డ కొడుకునే అత్తమ్మో ఓ అత్తమ్మ, నీకు ముద్దుల అల్లునే అత్తమ్మో ఓ అత్తమ్మ,
అత్తమ్మో అత్తమ్మ, నీకు ముద్దుల అల్లునే అత్తమ్మో అత్తమ్మ.
నీ ముద్దుల అల్లునే అత్తమ్మో ఓ అత్తమ్మ, నీ బిడ్డకు మొదలనే అత్తమ్మో ఓ.
మామలకు వల్ల మీ అత్తమ్మో ఓ అత్తమ్మ, నీ బిడ్డకు మొగని అత్తమ్మో ఓ అత్తమ్మ.
మామలకు వల్లని అత్తమ్మో నా అత్తమ్మ, నీ బిడ్డలకు మొగని అత్తమ్మో నా అత్తమ్మ.
ఓ అత్తమ్మ అని అత్తాలను అనుకుంటా ఉన్నాడు.
రామ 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 అయ్యో రామ రామ రామ.
ఆనాడు ఆడబిడ్డ అంటే ఎంత ఎండాకాలం
గట్ల ఇవ్వాలి.
అయ్యో అయ్యో,
మదానం వచ్చింది.
ఏం కొడితే ఏం తంగుతారా?
ఏంటంటే మంచిగా ఉంది.
అదే
అయ్యో అవ నన్ను కొట్టానని పొద్దుకిన పంచులు
గులాబీ
నా సంసారం తనికిన ఎరుగుదే నావా.
వాడు కరెంట్ ఉన్నదా? నేను దొంగలు తినా
కట్టం నాకు వచ్చింది కాదే నావా.
కదా కదా
కట్టం పాడుగా అగ గుడక పువ్వులు. అయ్యో ఆమె చూడు
కరెంటు
నెత్తాను
ఇట్లా నీకు మొత్తం కాలుతుంది బరపంటు.
ఇట్లా
నాశనం చేసింది కూర్చున్నది.
నువ్వే అందరినీ నాశనం చేసి
అత్తమ్మా
సంసారం
ఇదిగో నీకు బుద్ధి జ్ఞానం కల్మకు.
ఇగో తప్పు చేసినాం. మరి పొల్ల ఇంటిది ఎట్లయితే అట్లే మంచిగుండ్రి అంటలేరు.
చెప్తానా? ఆ ఇంటలేడు, అల్లుడు ఇంటలేడు.
ఆయన ఇంటలేడు కదా, అల్లుడు వినడవ్వా.
ఏ సూరి
సరే
అప్పుడు ఆ ఇద్దరు అత్తమ్మలు
అయ్యా ఒక్క మాకు ఇద్దరికి ఇద్దరు బిడ్డలు పుట్టిరు.
పోగా వస్తాయి.
మా బిడ్డలు నువ్వు పెళ్లి చేసుకో, తప్పు చేసినావు, ఇక పురుగు పూసి తిని పుట్టలవంటావు.
నీ బిడ్డలు నేను పెళ్లి చేసుకుంటే
అవ్వ తిని బిడ్డ అంటున్నావా?
మీరే తల్లికి ఉంటారంటే పిల్లలకి ఉంటారు.
చీ చీ చీ, వాళ్ళ పొలగాళ్ళకు నానమ్మ గుణం వచ్చింది,
మేనత్త పోలిక
మేనత్త పోలి
మేనత్త పోలిక వచ్చింది,
పిచ్చిదానా, మేనత్త పోలిక వచ్చిందా?
ఏ మా అమ్మ పోలికి మరి చేసుకోవచ్చా?
మీ అవ్వ గుణం వచ్చింది.
అప్పుడు ఇద్దరు అత్తలు ఇద్దరు మామలు మేము చేసిన తప్పేనయ్యా, ఆనాడు మాకు అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది అలా అని ఆ ఆడబిడ్డ కాలు మొక్కిరు.
చేసినాం.
ఆ వాదిన వచ్చి అన్నగాళ్ళు కూడా మరి ఆడబిడ్డ కాలు మొక్కిరు. మరి ఇప్పుడు మాత్రం మాకు క్షమించు అని చెప్పి తలగొట్టినోడికి మూడో మనాట మీ తప్పు మీరు తెలుసుకున్నారు కాబట్టి అప్పుడు అపురూప సుందరేమన్నది, ఇదంతా నా కర్మకు ఆచారం, వదినాల అన్నలాల మీదేం తప్పు లేదన్నది. అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఎవరి వంతుల పడ్డది వాళ్ళు ఎల్లబోయాలి, నా వంతుకు వచ్చిన కష్టం ఎల్లబోసిన కాబట్టి మీ తప్పు లేదని చెప్పి లేవని సరే ఇవాళ మీ కొడుకు మీ బిడ్డలను నా కొడుకులు చేసుకుంటా నా కొడుకు చేసుకుంటారని తీసుకొని వస్తాంటే అప్పుడు అన్నాడు ఈ అరుణాచల మహారాజు, మరి నీ కొడుకు దొరికినాక నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, నన్ను పెళ్లి చేసుకోమంటే కొడుకు పుట్టిండు మరి 16 ఏళ్ళ పిల్లగాడాయ, కొడుకున్నాక తల్లిదండ్రులు పెళ్లి చేసుకోవచ్చా? ఆ కొడుకును చేసుకొని పోయి మరి కొడుకాను ఈ రాజ్యం ఏలుకో, ఇది మీ తాతమ్మ పట్టణం, ఈ ఇద్దరు మా మేనమామల బిడ్డల పెళ్లి చేసుకొని మీ తాత పట్టణం ఏలుకో, మేము మా రాజ్యం వెళ్ళిపోతామని ఆ భర్తను తోలుకొని ఆ మరి అరుణాచల పట్టణం వచ్చి అక్కడ అరుణాచల పట్టణం లోపల వాళ్ళు భార్య భర్తలు పెళ్లి చేసుకొని సుఖ సంతోషాలతో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పిల్లగాడు ఇద్దరు భార్యల మేనమామల బిడ్డలను పెళ్లి చేసుకొని అంగరంగ వైభవంగా కచ్చేరి మీద కూర్చొని రాజ్యము వెళ్తాండు కాదు బాలుడు. రాజ్యం వెళ్తా అంటే దేశం వెళ్తా అంటే కుంతాలగిరి నగరం లోపల ఉన్న ప్రజలేమంటారు, మరి పిల్లగాడు గోవుసేన మహారాజుకి గోవుల గోపన్నకి జై అంటే జై అంటే ఇది నాది కాదు పేరు, మా తల్లి కష్టపడ్డది, రానున్న కాలం లోపల మా తల్లి వెతలే కథలా గెలవాలని రాగిపత్రం రచ్చలేమంట కొట్టిస్తున్నాడు.
జై జై.
రానున్న కాలం లోపల ఈ కథ పేరు అపురూప సుందర వెలవాలని రాగి పత్రం మీద రచ్చలు కొట్టించిండు గౌసేల మహారాజు. అందుకొరకే అన్నగాళ్ళ పాపన వదిన పాపన వాళ్ళ పాపన వాళ్ళే వేయండు. చిన్నోని ఎత్తి పెద్దోడు కొడితే పెద్దోని ఎత్తి పేరు వాళ్ళు కొడతారట. కిందాకు రాలంగా మీదాకు నవ్వుతుందట, మీదాకు రాలంగా నవ్వుతందుకు మరో ఆకు ఉంటది. అందుకొరకే ఒకళ్ళ మేలు మనం కోరితే మన మేలు భగవంతుడు కోరుతాడు. ఒకళ్ళ కొరకు బొందాయి పెడితే ఆ బొందే మనకు దిక్కైతుంది. పోసింది పాటికత్తది, బెరుకునున్న శనపరకతుంటది. ఆ అపురూప సుందరి కష్టపడ్డది పేరుకొచ్చింది. మరి వాళ్ళ చెప్పించిన కథ ఆత్మగల్ల విజయగిరి రాములు గారి పేరు మీద చెప్పించిన కథ అపురూప సుందరదేవి కథ ఇక్కడ సంపూర్ణం అయిపోయింది. కథను చెప్పిన వాళ్ళకు, కథ చెప్పించిన వాళ్ళకు, ఎవరొకరు నిరవగొట్టుకుని కథ ఎన్నోళ్లకు, వీడికొచ్చి పండుకున్న వాళ్ళకు అందరికీ నా కుల దేవుడు రారాజు మల్లయ్య, వాళ్ళకు తోడు నీడాయి ఉండని రా నాకన్న కొడుక. ఓరి జై జై నందాను, జై జై నందాన, ఏడంట రాముడు.